Hi everyone. So ఈరోజు మనము వీడియోలో ఎఫ్రెష్ గురించి కంప్లీట్గా ఎఫ్రెష్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందామండి. నా పేరు nalinisree అనమాట. సో లాస్ట్ 8 ఇయర్స్గా నేను wellnesscoachగా ఉన్నాను. బిఫోర్ herbalife నేను 2011 నుంచి కూడా Zumba instructor and fitness trainer అనమాట. సో అరౌండ్ నేను 2100 కస్టమర్స్కి వాళ్ళ హెల్త్ గోల్స్ అండ్ వాళ్ళ వెయిట్ లాస్ గోల్స్ అండ్ వాళ్ళ ఫిట్నెస్ గోల్స్లో నేను హెల్ప్ చేశాను అనమాట. సో మీలో ఎవరైనా సరే న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు అండ్ మీరు నాలా wellnesscoachగా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. అండ్ మీరు నన్ను డైరెక్ట్గా మీట్ అవ్వాలి అనుకుంటున్నారు, విజయవాడ మొగల్రాజపురం. అండ్ ఎఫ్రెష్లోకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ఎఫ్రెష్లో వచ్చేసి మెయిన్గా అందరికీ ఈజీగా గుర్తుండే పదం అండి, low calorie. Yes, compare to coffee tea తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా లెస్ క్యాలరీస్ అనమాట. అరౌండ్ 5 క్యాలరీస్లో మనకి ఎఫ్రెష్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఎఫ్రెష్లో కొంచెం మీరు ఆలోచించి వరి అయ్యేది కెఫిన్ ఉంది కదా అని చెప్పేసి. సో ఈరోజు మనం ఈ కెఫిన్ గురించి కూడా తెలుసుకుందాం అనమాట. సో 1 గ్రామ్ ఎఫ్రెష్కి వచ్చేసి 40 mg caffeine మాత్రమే ఉంటుంది. ఇది ఏ రకంగా కూడా హార్మ్ఫుల్ కాదనమాట. ఈ కెఫిన్ వల్ల అండ్ దీంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మన ఫోకస్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఓకే, అండ్ మన మెటబాలిజం కూడా బూస్ట్ అవుతుంది అండ్ మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట. సో కెఫిన్ కూడా న్యాచురల్ కెఫిన్. ఈ natural caffeine orange peak green tea నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయబడింది అనమాట. సో న్యాచురల్ కెఫిన్ అనమాట. సో ఎలాంటి ఇబ్బంది ఉండదు. 18 క్రాస్ అయినా ప్రతి ఒక్కరు కూడా ఎఫ్రెష్ తీసుకోవచ్చు. ఎన్నిసార్లు తీసుకోవాలి? పర్ డేకి 4 అనమాట. 4 స్పూన్స్ మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. నార్మల్ వాటర్లో కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎఫ్రెష్ నుంచి వచ్చే క్వశ్చన్స్ అనమాట. ఎస్, డెఫినెట్గా మీరు నార్మల్ వాటర్లో తీసుకోవచ్చు, హాట్ వాటర్లో తీసుకోవచ్చు. మన ఎఫ్రెష్లో న్యూట్రిషన్ వాల్యూస్ ఉండవు కాబట్టి మీరు హాట్ వాటర్లో కూడా తీసుకోవచ్చు అనమాట. 4 స్పూన్స్. అండ్ నా సైడ్ నుంచి చిన్న టిప్ వచ్చేసి, కెఫిన్ కలిసి ఉంటుంది కాబట్టి మీరు నిద్రపోవడానికి ఒక 2-3 అవర్స్ ముందు ఎఫ్రెష్ తీసుకోవడం స్టాప్ చేయండి. అండ్ మీరు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత హాఫ్ లీటర్ వాటర్లో, హాట్ వాటర్లో 1 to 2 spoons Afresh mix చేసుకొని తీసుకున్నట్లయితే మీ గట్ కూడా కొంచెం క్లీన్ అవుతుందన్నమాట. సో మీరు ఇలా ఎఫ్రెష్ని మీకు నచ్చిన ఫ్లేవర్స్లో, మీకు నచ్చిన టైంలో, మీకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు. దీంట్లో ఉన్న కెఫిన్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ మీరు డే అంతా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉండటానికి, హైడ్రేషన్తో ఉండటానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. మీరు ఎవరికైనా ఎఫ్రెష్ కావాలి, న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలి, మీరు నాలా కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి nalinisree.